హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే మేము అనంతపూర్ పామురాయి దగ్గర ఉన్న శ్రీ చైతన్య స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళామన్నమాట. బాబుకి ఫీజు ఎంత ఉంది ఏమి అని అడ్మిషన్ ఫీజు కనుక్కోవడానికి వెళ్ళాము. ఇంకా తర్వాత వచ్చేసి మేమైతే ఒక బృందావనం తెచ్చామండి. తులసి అమ్మవారు అదే బృందావనం అంటారు కదా, అది తెచ్చి పెయింట్స్ అయితే వేస్తున్నామన్నమాట. అయితే ఇక్కడ పింక్ అమ్మవారికి పింక్ వేద్దామని చూసామండి. పింక్ అయితే లేదన్నారు. వాళ్ళు బృందావనం తీసుకునే చోట అడిగితే వాళ్ళే చెప్పారు గ్రీన్ వేయమని. మాకైతే తెలీదు, అయితే గ్రీన్ వేసామన్నమాట. మరి ఇంకా మీ సజెషన్ ఏంటో ఇవ్వండి, ఎలాంటిది వేస్తే బాగుంటుందని చెప్తారో నాకైతే అర్థం కావడం లేదు. నాకు తెలిసిన వరకైతే నేను ఇలా గ్రీన్ వేసాను, వైట్ డాట్స్ రెడ్ డాట్స్ పెట్టి ఇలా చిన్నగా ఏదో నాకు వచ్చిన దాంట్లోనే నేను అలంకరించాను అనమాట. నేను ఎవరిని అడగలేదండి. బయట ఈ బృందావనంకి పెయింట్ అడిగితే దాదాపు 1000 రూపీస్ వరకు అడిగారు. అందుకే నాకు వచ్చిన దాంట్లోనే ఒక చిన్న ముగ్గు అయితే ఇస్తున్నాను అనమాట. ఇంకా తర్వాత వచ్చేసి ఒక చిన్న వ్లాగ్ అనమాట. ఈరోజేం వీడియో పెద్దగా తీయలేదు. ఇంకా ఎర్లీ మార్నింగ్ అయితే బ్రేక్ఫాస్ట్ ఇడ్లీ చేశాను. తర్వాత ఇంకా సామాన్లన్నీ కడిగేసాను అనమాట. ఇంక చూస్తే తర్వాత వచ్చేసి ఈ మునగాకు తెచ్చామన్నమాట. మునగాకులో మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి కదా. ఇంకా చూడండి, మునగాకైతే అంతా ఒక చోట పెట్టేశాను అనమాట. తర్వాత వచ్చేసి మేము ముత్యాలమ్మ తల్లి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇవి తీసుకొని వచ్చామన్నమాట. అక్కడ మొక్కలు చూద్దాం, అమ్మవారి గుర్తుగా మనకి ఉండిపోవాలని చెప్పి అక్కడ టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు తెచ్చామన్నమాట. ఇవైతే ఇంకా బృందావనం రెడీ చేసేసాక పెట్టేయాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ ఇంకా కాఫీకి బదులుగా బూస్ట్ అయితే కొంచెం కల్పిస్తున్నానండి. షుగర్ అయితే వేయలేదు, ఓన్లీ బూస్ట్ అండ్ మిల్క్ అయితే వేస్తున్నాను అనమాట. షుగర్ అయితే నేను యాడ్ చేయలేదండి. ఇంకా కంటిన్యూగా అలానే చేస్తానన్నమాట. షుగర్ అయితే వెయ్యను, ఎప్పుడు వేసినా కంటిన్యూగా ఇలానే వేస్తానన్నమాట. షుగర్ వేయకుండా కొంచెం బూస్టే మిక్స్ చేసి ఇచ్చేస్తాను. చప్పగా ఉంటుంది కొంచెం, కానీ తాగాలన్నమాట. షుగర్ ఎందుకులే అని చెప్పేసి. ఇంకా మీకు ఈ వ్లాగ్స్ ఎలా అనిపించాయో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. ఇంకా ఏ కంటెంట్ ఇవ్వాలా ఏది పెట్టకూడదు అనేది అర్థం కావడం లేదు. మీకు ఎవరికైనా నా నుంచి ఏ కంటెంట్ కావాలనుకుంటున్నారో చెప్పండి. వ్లాగ్సా, ఎంటర్టైన్మెంటా, లేదా చిట్కాలా ఏమైనా ఉంటాయి కదా చెప్పండి, అవే చేస్తాను. ఇంకా తర్వాత వచ్చేసి ఆఫ్టర్నూన్కి రైస్ పెట్టేసానండి. అలాగే కొబ్బరి చట్నీ మిక్సీకి అయితే వేసానమాట. నాకు ఈ కొబ్బరి చట్నీ అంటే చాలా ఇష్టం అండి. వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ రియల్గా సూపర్ ఉందన్నమాట. పచ్చి కొబ్బరి చట్నీ చాలా బాగుంటుందండి. ఇడ్లీలోకి కానీ దోశలోకి కానీ సూపర్ ఉంటుందన్నమాట. ఇంకా అలాగే వచ్చేసి ఇంకా రైస్కి పెట్టేశాను. ఇంకా వచ్చేసి మునగాకు కూడా అంతా తీసేయాలండి ఫ్రై చేయడానికి. చూసారు కదా, మునగాకంతా తీసి పెట్టుకున్నాను అనమాట. చాలా మంచి ప్రోటీన్స్ అయితే ఉంటాయి మునగాకులో.
ఎంతమంది మీలో మునగాకంటే ఇష్టపడతారు కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. చాలామంది మునగాకంటే ఇష్టపడరు, తక్కువ అండి. కానీ దీంట్లో ఉండే ప్రోటీన్ దేంట్లో ఉండదు. ఇక్కడ చూస్తున్న ఈ హౌస్ చూస్తున్నప్పుడల్లా అనుకుంటానండి, నాకు ఒక చిన్న కోరిక, మేము ఎప్పుడు ఇలా కట్టిస్తామా అని చెప్పి మా ఇంటి దగ్గర నుంచి అలా చూస్తూ ఉంటాను. తర్వాత ఇక్కడ బృందావనంలోకి మట్టి తేవడానికి అని చెప్పి వెళ్ళారనమాట. చూస్తూ ఉన్నాను ఎక్కడున్నారా ఏమి అని చెప్పి. బృందావనంలోకి మట్టి తీసుకురావడానికి వెళ్ళారనమాట. ఇంక తర్వాత వచ్చేసి జొన్న పిండి అండి. మనకి ఇంకా మంచి ప్రోటీన్ ఉండేవి, దీంట్లో కూడా మంచి ప్రోటీన్ ఐరన్ ఉంటాయి కదా జొన్నలు అంటే. ఇక్కడ వచ్చేసి బ్లౌజులు అయితే నేనే స్టిచ్చింగ్ చేశానండి. నాకేం రాదు పెద్దగా, కానీ ఏదో అలా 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 యూట్యూబ్లో చూశాను, ట్రై చేశాను అనమాట. ఒకటి కుట్టాను, మా అమ్మకైతే సెట్ అయిందంట. ఇంకా కొంచెం పైపింగ్ వేయడానికైతే రాదండి, కానీ ట్రై చేస్తున్నాను అనమాట. ఏదైనా కష్టపడి సాధిస్తేనే వస్తుంది. ఒకటి రెండు సార్లు చెడిపోయినా ఒక మూడోసారి నాలుగోసారి ట్రై చేయాలి. నచ్చితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి.